శంకరుడి తత్వం తెలుసుకోవడం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఆయన్ని చూస్తే ఆకాశం అంతా జటాజుట ఉంది అన్నారు జుట్టుట పరమశివుడిది ఆకాశం అంతా నిండిపోయి ఉంటుంది అంత తలకాయ ఎవరికైనా ఉంటుందా అంటే వ్యోమకేశుడు అన్న అర్థం ఎందుకు చెప్పారంటే ఆకాశము శబ్దములకు ప్రతీక పంచభూతములలో ఒకటైనటువంటి ఆకాశములోంచి శబ్దములోంచి సమస్తం పుట్టింది అందుకే శంకరుడి కుడి చేతిలో ఢమరుకు ఉంటుంది ఆ ఢమరుకని మొట్టమొదట పద్నాలుగు సార్లు ఆయన అందులోంచి మహేశ్వర సూత్రములు వచ్చి అందులోంచి సమస్త సాహిత్యము వాంగ్మయము పుట్టాయి అందుకని వాంగ్మయానికి అంతటికీ కూడా దిక్కు పరమశివుడు ఆయన పాదములు పట్టుకుంటే తప్ప జ్ఞానం భాషించదు ఎవరు శంకరుని పాదములు పట్టుకుంటారో అటువంటి వారికి మాత్రమే పూర్ణమైన జ్ఞానం వస్తుంది అందుకే పోతన గారు చూడండి భాగవతం చెప్పుకున్నది విష్ణు కథ ఆయన దుర్గాదేవి ఆయన పుట్టింది పరమశైవ కుటుంబం ఆయన చెప్పుకున్నది విష్ణు కథ ఆయన చెప్పింది పలికటిది భాగవతమట పలికించు విభండు రామభద్రుండట నే పలికిన భవహరము గునట పలిక వేరొండుగా అద పలుకద నేల పోతన గారు చిరస్థాయిగా ఉండిపోవడానికి కారణం ఏమిటో